నమస్తే, నేను Vamsi, welcome to News Chips. ప్రపంచంలో ప్రతి దేశానికి రాష్ట్రానికి రాజధాని ఉంటుంది అనేది మనందరికీ తెలిసిందే. ఈ రాజధాని కేంద్రంగానే పరిపాలన సాగుతూ ఉంటుంది కూడా. కానీ ప్రపంచంలో ఒక దేశానికి రాజధాని లేదు. మరి పరిపాలన ఎలా సాగిస్తుంది ఆ దేశం? ఆ దేశం బాధ్యతలను ఎలా నిర్వర్తిస్తుంది? అసలు ఆ దేశ జనాభా ఎంత ఉంది? అక్కడ ఏ ఏ మతాలున్నాయి? ఎందుకు ఆ దేశానికి రాజధాని లేదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అధికారికంగా రాజధాని నగరం అంటూ లేని దేశం లేదు. అదేవిధంగా దేశంలో రాష్ట్రాలకు రాజధాని అనేది సర్వసాధారణం. జిల్లాలు వంటి వాటికి ప్రధాన నగరాలు పరిపాలనా కేంద్రంగాలుగా ఉంటాయి. అయితే మన దేశంలో పదేళ్లకు పైగా రాజధాని అంటూ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఇప్పటికే ఈ విషయంపై రకరకాల ఫన్నీ కమెంట్స్ చేస్తూ ఉంటారు నెటిజన్లు. అయితే అసలు ప్రపంచంలోనే రాజధాని అంటూ లేని దేశం ఒకటి ఉందని ఎంతమందికి తెలుసు? ప్రపంచంలోనే రాజధాని లేని దేశం ఉంది. అయినా సరే ఆ దేశం తమ దేశ కార్యకలాపాలను రాజధాని లేకుండా చక్కగా నిర్వహిస్తుంది. ఈ దేశం పేరు నౌరు అనే ద్వీపదేశం. ఈ దేశం గురించి అతి తక్కువ మందికి తెలుసు. ప్రపంచంలో అధికారికంగా రాజధాని నగరం అంటూ లేని దేశం నౌరు ఒక్కటే. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపదేశం ఇండోనేషియా. అయితే అతి చిన్న ద్వీపదేశం నౌరు. నౌరు దేశం మైక్రోనేషియన్ దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. కేవలం ఈ దేశం ఇరవై ఒక్క చదరపు కిలోమీటర్ల మేర మాత్రమే విస్తరించి ఉంది. చిన్న బంగాళాదుంప ఆకారంలో కనువిందు చేసే ఈ దేశంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందట. అందుకే దీన్ని ఆహ్లాదకరమైన ద్వీపం అని కూడా పిలుస్తారట. ప్రపంచంలోనే అతి చిన్న స్వతంత్ర రిపబ్లిక్ దేశం, అతి తక్కువ జనాభా గల దేశాల్లో సెకండ్ ప్లేస్లో ఉంది నౌరు. ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది జనాభా లెక్కల ప్రకారం ఈ దేశంలో కేవలం పదకొండు వేల మంది మాత్రమే నివసిస్తున్నారు. ఇక్కడ నివసించేవారు కొందరు క్రైస్తవ మతాన్ని నమ్మితే కొందరు అసలు ఏ మతాన్ని నమ్మని వారు కూడా ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశానికి ప్రత్యేకంగా రక్షణ వ్యవస్థ అంటూ ఏమీ లేదు. ఈ ద్వీపదేశ రక్షణ బాధ్యతలను ఆస్ట్రేలియా పర్యవేక్షిస్తుంది. అంటే పదకొండు వేల మంది జనాభా ఉండటంతో అక్కడ ఇక దానికి ఆ నౌరు అనే దేశానికి రాజధాని అనేది అవసరం లేకుండా పోయింది. అక్కడ ఉన్న కార్యకలాపాలు కూడా సక్రమంగా అక్కడి పాలకులు నిర్వహిస్తున్నారు. ఇక రక్షణ వ్యవస్థను పక్కనున్న ఆస్ట్రేలియా పర్యవేక్షిస్తూ ఉండటం వల్ల పెద్దగా రాజధాని అవసరం అనేది ఆ దేశానికి లేకుండా పోయింది. సో ఏది ఏమైనా ప్రపంచంలో రాజధాని లేకుండానే పరిపాలన సాగిస్తూ ప్రజలకు, అక్కడున్న ఆ కొంతమంది ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ ఆ దేశం ప్రపంచపటంలో చోటు సంపాదించింది. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.